నమస్కారం, Divitimedia కు స్వాగతం. నేను మీ నాగిరెడ్డి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీద చర్చించుకోవడానికి మీ ముందుకు వస్తున్నాను. bhadrachalam లో బుధవారం అంటే నిన్న 26వ తారీఖు ఆరంతస్తుల నిర్మాణంలో ఉన్న ఓ భవనం కుప్పకూలిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే.
ఇప్పుడు మేనేజర్ ఆగితే కూలిపోతే మీకే ఇబ్బంది.
ఈ విషయం విస్తృతంగా ప్రచారమైంది, సంచలనం సృష్టించింది.
మూడో G+2, G+2.
ఈ విషయంలో అధికారుల తీరు సర్వత్రా విమర్శలకు గురవుతుంటే స్థానిక bhadrachalam grampanchayath కార్యాలయం eo అంటే గ్రామ కార్యదర్శి ఆయన తప్పేమీ లేదన్నట్టుగా ఈ విషయంలో ముందే సదరు భవన నిర్మాణదారులకు నోటీసులు ఇచ్చామని,
ఇప్పుడు G+5 వేసి G+5 అది. వస్తారు రేపు ఉండండి. చేయాలి అది మనకి
కావాల్సిన చర్యలు తీసుకున్నామని చెప్పి సర్దుబాటు చేసుకునే ప్రయత్నంలో భాగంగా పాత వీడియోలను ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ఆయన కానీ ఆయన తరపు వ్యక్తులు కానీ పాత వీడియోలను ప్రస్తుతం తెర మీదకు తీసుకొస్తూ ఉన్నారు. ముందుగానే నోటీసులు ఇచ్చామని, ఈ విషయంలో హెచ్చరికలు చేశామని, అయినా సదరు భవన నిర్మాణదారుడు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా భవనం నిర్మించాడని, ఆ నిర్మాణంలో ఉండగానే కుప్పకూలిపోయిందని ముందే హెచ్చరించామని చెప్పి సదరు grampanchayath అధికారులు తమ మీదకు నెపం రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారని సమాచారం. ఈ విషయంలో జిల్లా ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారనే విషయాల్లో ఇప్పటివరకు స్పందించలేదు. ప్రస్తుతం సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ అంటే గురువారం రాత్రి వరకు సహాయక చర్యలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఒక వ్యక్తి రక్షించే ప్రయత్నంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించగా, ఇంకో వ్యక్తి ఆర్తనాదాలు చేస్తూ శిథిలాల కిందనే ఉన్నట్లు గుర్తించారు. ఆ వ్యక్తిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో ఇంకా ఆ వ్యక్తి నుంచి ఎలాంటి స్పందన అంటే శిథిలాల కింద ఉన్న వ్యక్తి కదలికలు కానీ వాయిస్ కానీ అంటే ఆర్తనాదాలు లాంటివి కానీ వినిపించడం లేదని అక్కడి ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు. సరే, ఈ విషయం చాలా సంచలనం సృష్టించింది. తీవ్ర విషాదకరమైన సంఘటనగా చరిత్రలో నిలిచిపోనుంది. ఇంతటి విషాదానికి అంటే ఇంకా భవన నిర్మాణం పూర్తయి ఇలాగే నాసిరకంగా నిర్మాణం కంటిన్యూ అయ్యి పూర్తయి అందులో కార్యకలాపాలు ప్రారంభించి ఉన్నట్లయితే, ఏదో ఒక సమయంలో కుప్పకూలిపోయినట్లయితే అక్కడున్న ప్రజలు అంటే అది ఒక ఆధ్యాత్మిక సంస్థకు చెందిన నిర్మాణంగా చెప్తా ఉన్నారు. ఒకవేళ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏమన్నా నిర్వహిస్తూ ఉన్నట్లయితే ఆ శిథిలాల కింద చాలా ప్రాణ నష్టం జరిగి ఉండేదని ఊహించుకోవడానికే భయంగా ఉంది. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడు అందులో తప్పెవరిదనే పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది.
ఇంతటి పెను విషాదానికి కారణం అధికారుల నిర్లక్ష్యం అనే విమర్శలు వస్తుంటే వాటిని తప్పించుకోవడానికి grampanchayath eo ముందే హెచ్చరికలు చేశారని, నోటీసులు ఇచ్చారని, 3 సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ వాళ్ళు ఖాతరు చేయకుండా నిర్మాణం కొనసాగించారని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మీరైనా వర్క్ చేసేటప్పుడు అది ఉందా లేదా అనేది అడుగుతారు, తెలుసుకోవాలి కదా.
ఇక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాది ఒకటే ప్రశ్న. ఇప్పుడు ఆ భవనం నిర్మాణం పాత భవనం పైన 5 అంతస్తుల నిర్మాణం చేశారు, అంటే స్లాబ్ వరకు కంప్లీట్ చేశారు, గోడలు మినహా. 5 అంతస్తుల స్లాబులు అంటే ఒక్కో స్లాబు వేయడానికి, అది క్యూరింగ్ అవ్వడానికి కనీసం 21 రోజులు, సరే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఏమైనా నిర్మిస్తే కనీసం 16 రోజులు సెంటరింగ్ ఉంచుతారు. ఆ తర్వాతే మళ్ళీ దానిపైన ఇంకో స్లాబ్ వేస్తారు. అంటే కనీసం సెంటరింగ్ పెట్టడానికి, స్లాబ్ వేసిన తర్వాత క్యూరింగ్ చేయడానికి, ఇలా 5 స్లాబులు వేయడం కోసం కనీసం 5 నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. సదరు grampanchayath eo 3 సార్లు నోటీసులు ఇచ్చినట్లు చెప్తా ఉన్నారు, హెచ్చరికలు చేసినట్లు వీడియోలు కూడా రిలీజ్ చేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ భవన నిర్మాణం ఫస్ట్ పాత భవనం తొలగించి పైన నిర్మించడం కోసం అసలు గ్రామ పంచాయతీలో దరఖాస్తు చేసుకున్నప్పుడు, దరఖాస్తు చేసుకొని ఉంటే దరఖాస్తు చేసుకున్నప్పుడు సదరు నిర్మాణానికి సంబంధించిన ప్లాన్ తీసుకున్నారా లేదా, తీసుకుంటే 5 అంతస్తుల నిర్మాణం చేస్తామని చెప్పి ఆ ప్లాన్లో సదరు నిర్మాణదారుడు పేర్కొన్నాడా లేదా అనేది మనకిప్పుడు ప్రశ్న. సరే, అది కూడా చేశారనే అనుకుందాం. G+2 వరకే భవన నిర్మాణానికి bhadrachalam లో అనుమతులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు అధికారులు. అలాంటప్పుడు ఈ 5 అంతస్తులు అంటే 2 స్లాబులు వేసే వరకు చూశారు, బాగానే ఉంది, అనుమతులు తీసుకున్నారు, తీసుకోలేదని నోటీసులు ఇచ్చారు, తీసుకునే ప్రయత్నం చేసామని వాళ్ళు చెప్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. 2 స్లాబులు వేసే వరకు అంటే సదరు నిర్మాణం 2 నెలల పాటు కొనసాగే వరకు అధికారులు చూశారు. ఆ తర్వాత grampanchayath కార్యాలయానికి కేవలం 50 మీటర్ల దూరం ఉన్న ఈ నిర్మాణం కేవలం అంత సమీపంలో జరుగుతూ ఉంటే grampanchayath సిబ్బంది కానీ ఎవ్వరూ చూడకపోవడం అనేది విచిత్రంగా ఉంది. అది చూడలేదనడం అబద్ధం అనేది తేటతెల్లం అవుతూ ఉంది. దీని మీద కంప్లైంట్స్ వచ్చిన మాట వాస్తవం. ఆ కంప్లైంట్స్ మీద సదరు eo అంటే గ్రామ కార్యదర్శి వెళ్ళి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం వీడియోలో మనం చూస్తూ ఉన్నాం. ఇంత ప్రొసీజర్ జరుగుతూ ఉన్నప్పుడు 2 స్లాబుల తర్వాత మూడో స్లాబు అంటే మూడో G+2 తర్వాత మూడో స్లాబ్ వేసేటప్పుడు eo ఏం చేశారు? స్లాబ్ ఒక రోజులో వేస్తారు కరెక్టే, అంతకుముందు సెంటరింగ్ పెట్టడం ఇలాంటి పనులన్నీ ఉంటాయి కదా, అది కనీసం ఒక 4-5 రోజులు పనులు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో మూడో స్లాబ్ వేసేటప్పుడు ఆ eo ఏం చేశారు? సరే, అది కూడా చూడలేదనుకుందాం. ఆ స్లాబ్ అయిపోయిన తర్వాత నాలుగో స్లాబ్ వేయడానికి మధ్యలో కనీసం 20 రోజుల నుంచి నెల రోజులు సమయం ఉంటుంది. ఆ టైంలోనైనా కనీసం మూడో స్లాబ్ అనుమతి లేకుండా వేశారని చెప్పి గట్టిగా చర్యలు తీసుకోవడం కానీ అట్లాంటిదేమి చేసిన దాఖలాలు లేవు. కేవలం హెచ్చరికలతో సరిపెట్టినట్టు ఆ వీడియోలను బట్టి మనకు తెలుస్తూ ఉంది. సరే, అది కూడా చూడలేదనే అనుకుందాం, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే. మరి నాలుగో స్లాబ్ వేసేటప్పుడు చూసి ఉండాలి కదా, అది కూడా చూడలేదా? పోనీ ఐదో స్లాబ్ వేసేటప్పుడు ఐదో స్లాబ్ కూడా కంప్లీట్ అయింది, ఇంకా గోడలు మిగతా నిర్మాణమే చేయాల్సి ఉంది. ఇంత జరుగుతూ ఉంటే సదరు grampanchayath అధికారులు ఎందుకు పట్టించుకోలేదు? అంటే నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నారా? అది ఆ భవనం ప్రమాదకరమని సదరు గ్రామ కార్యదర్శి అంటే eo హెచ్చరిస్తూనే ఉన్నారు మాటల్లో. ఆ వీడియోలో మనం విన్నాం, ఆ నిర్మాణం కరెక్ట్గా లేదని, ఇంజనీరింగ్ నైపుణ్యం గురించి కాస్త కూస్త అవగాహన ఉన్న వ్యక్తిలాగే మాట్లాడారు, హెచ్చరించారు. ఇంత ప్రమాదకరమైన భవన నిర్మాణం జరుగుతున్నప్పుడు కేవలం నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడమే అధికారుల పనే? కనీసం ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం, వాళ్ళ అనుమతితో పోలీస్ కంప్లైంట్ లాంటివి ఇవ్వడం, అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. పట్టణం నడిబొడ్డున జరుగుతున్న నిర్మాణం కాబట్టి జరగరానిది ఏమైనా జరిగితే ప్రాణ నష్టం, ఇతరత్ర నష్టాలు ఉంటాయని తెలిసి కూడా కఠినంగా వ్యవహరించకపోవడం grampanchayath అధికారుల తప్పు. అది కావాలని తప్పు చేశారా, ఉద్దేశపూర్వకంగా చేశారా, పొరపాటున చేశారా అనేది జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే మనకు తేలిగ్గా అర్థమైపోతుంది. సదరు నిర్మాణం దగ్గరికి వెళ్ళిన eo వాళ్ళని హెచ్చరించడం మనం వీడియోలో చూసాం. దాంతోపాటు కంప్లైంట్స్ వరుసగా వస్తూ ఉన్నాయని ఆయన నోటి నుంచి ఆయనే చెప్పారు.
అప్పుడు అక్కడ రెస్పాన్స్ లేదు.